నేను Muncipal Commissioner Narayankhed. మనకు ఒక వారం రోజుల నుండి ఈ పారిశుద్ధ్య కార్మికులు రోజు ఈ విశ్ర విశ్రాంత సమయంలో కానీ ఇతర సమయంలో కానీ మేము స్ట్రైక్ చేస్తాం, మాకు జీతాలు పెంచాలనేది ఒక డిమాండ్ చేస్తున్నారు. ఈ జీతాలు పెంచాలనేది కూడా మనకు ఒక పురపాలక సంఘమే కాదు, ఇది స్టేట్ లెవెల్ పాలసీ మ్యాటర్. మన దగ్గర నూట యాభై మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి. నూట యాభై మూడు మున్సిపాలిటీలో కూడా సేమ్ ఒకటే జీవో వర్తిస్తుంది. ఆ జీవో ప్రకారంగా అన్ని మున్సిపాలిటీల ప్రకారం కూడా మేము ఇక్కడ వాళ్ళకు ప్రతి నెల కూడా ఫస్ట్ ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయీ కన్నా అవుట్సోర్సింగ్ వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ ఎవ్రీ మంత్ ఫస్ట్ లోపలనే వాళ్ళకు సాలరీస్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఈఎస్ఐ, పిఎఫ్ అనేది కూడా వాళ్ళకు మా పురపాలక సంఘంలో అప్డేట్స్ ఉన్నాయి. నెక్స్ట్ అది కాకుండా వాళ్ళకి సంబంధించిన లైబ్రరీ అంటే వాళ్ళకి సంబంధించిన సబ్బులు కానీ, చెప్పులు కానీ, బట్టలు కానీ, ఇతరత్ర వాళ్ళకి రావాల్సిన అన్ని మెటీరియల్స్ కూడా అప్డేట్ ఉన్నది. కావాలని కొంతమంది మా కార్మికులను, పారిశుద్ధ్య కార్మికులను రెచ్చగొట్టి మీకు జీతాలు పెంచుతాం, మాకు ఇద్దరికి పెంచారు, మిగతా ఎనభై మందికి పెంచాలనేది ఒకటి డిమాండ్ చేస్తున్నారు. అది కాదు. ఎందుకంటే సూపర్వైజరీ స్టాఫ్ వేరే ఉంటారు, వర్కర్స్ వేరే ఉంటారు. వాళ్ళ క్వాలిఫికేషన్ ప్రకారంగా వాళ్ళకు ఇంజనీరింగ్ అయితే ఇంజనీరింగ్ వాళ్ళకు వేరే ఉంటుంది, డిప్లొమా వాళ్ళకు వేరే ఉంటుంది. దాని ప్రకారంగా మన ఆదాయ వ్యయాలను చూసుకొని వాళ్ళకు ఒకవేళ వాళ్ళకు పెరిగేది ఉంటే మన ఆదాయ వనరులను చూసుకొని మనకు ఫ్యూచర్లో మనం పెంచుతాం. ప్రభుత్వ ప్రకారంగా మన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే దాని ప్రకారం కూడా మనం పెంచుతాం. ఇది ఎందుకంటే ఇప్పుడు మీ చట్టపరంగా ఎవరైతే ఇప్పుడు పనిచేస్తారో వాళ్ళని రెచ్చగొట్టి కానీ ఉన్న కార్మికులను కానీ వాళ్ళ విధులకు బహిష్కరిస్తే చట్ట ప్రకారం కూడా మేము వెళ్తాం. వాళ్ళని ఆల్టర్నేటివ్గా ప్రజలకు కానీ ఎవరికి కానీ టౌన్లో ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ కూడా మేము పురపాలక సంఘం తరఫున ఏర్పాటు చేసుకుంటాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.